ఓం శాంతి. సర్వశక్తివంతుడైన శివబాబా చెప్తున్నారు, ఎవరైతే మాస్టర్ సర్వశక్తివంతమైన జ్ఞానయుక్త ఆత్మలుంటారో వారెప్పుడూ ఏ పరిస్థితికి గాని మరియు ఏ బలహీనతకు గాని వశీభూతమవ్వరు. ఎందుకంటే వారు అమృతవేళ నుండి ఏదైతే చూస్తారో, వింటారో, ఆలోచిస్తారో లేక కర్మ చేస్తారో దానిని వారు లౌకికం నుండి అలౌకికతలోనికి పరివర్తన చేస్తారు. ఏ లౌకిక వ్యవహారాన్నైనా నిమిత్త మాత్రంగా చేస్తూ అలౌకిక కార్యం సదా స్మృతిలో ఉంటుంది. కావున ఎలాంటి మాయావి వికారాలతో ఉన్న వ్యక్తి యొక్క సంపర్కంలోకి వస్తూ కూడా స్వయం వశీభూతులుగా అవ్వరు. తమోగుణి వైబ్రేషన్స్లో కూడా సదా కమల పుష్ప సమానంగా ఉంటారు. లౌకిక బురదలో ఉంటూ కూడా భిన్నంగా ఉంటారు. బాబా మనకు వరదానమిచ్చారు, లౌకికాన్ని అలౌకికతలోనికి పరివర్తన చేసి సర్వ బలహీనతల నుండి ముక్తి అయ్యేటటువంటి మాస్టర్ సర్వశక్తివాన్ భవ. రండి, బాబా యొక్క ఈ వరదాన స్వరూపంగా అవుదాం. నేనాత్మ ఒక చైతన్య శక్తిని. నన్ను నేను చూసుకుంటున్నాను. ఈ శరీరం నా వాహనం. నేను ఈ శరీరమనే వాహనాన్ని నడిపించే డ్రైవర్ని.
నేనొక జ్యోతిర్బిందువును. ఒక దివ్య నక్షత్రాన్ని. నేను నాలెడ్జ్ఫుల్ ఆత్మను. నాలెడ్జ్ఫుల్గా అయ్యి, జ్ఞానస్వరూపంగా అయ్యి నేనాత్మ నా తండ్రి పరమపిత పరమాత్ముని స్మృతిలో మగ్నమైపోయాను. నేనాత్మ ప్రతి లౌకిక విషయాన్ని అలౌకికతలోనికి పరివర్తన చేశాను. మనస, వాచ, కర్మణ, దృష్టి, వృత్తిలో ఆత్మికత, ఆత్మిక భావం. దృష్టి, వృత్తి అతి శుద్ధంగా పవిత్రంగా అయిపోయింది. నేనాత్మ నా ఆత్మిక దృష్టి, ఆత్మిక వృత్తి ద్వారా ఇతరులను కూడా ఆత్మగా చూస్తున్నాను.
నా ఎదురుగా శరీరం కనిపిస్తున్నా కూడా, శరీరాన్ని చూస్తూ కూడా చూడకుండా ఆత్మను మాత్రమే చూస్తాను. శుద్ధమైన పవిత్ర దృష్టి మరియు వృత్తి ద్వారా నేను నడుస్తూ, తిరుగుతూ, తింటూ, తాగుతూ ప్రతి లౌకిక విషయాన్ని అలౌకికతలోకి పరివర్తన చేస్తున్నాను. లౌకిక సంబంధీకులను చూస్తూ కూడా లౌకిక సంబంధాలు అలౌకిక సంబంధాల స్మృతి, లౌకిక సంబంధంలోకి వస్తూ కూడా ఇదే స్మృతి ఉంది. వీరు కూడా పరమాత్మ శివబాబా యొక్క సంతానం, శివవంశీయులు. ఎలాంటి లౌకిక విషయాన్ని చూస్తున్నా, లౌకిక కార్యం చేస్తున్నా, తింటున్నా, చూస్తున్నా, మాట్లాడుతున్నా, నడుస్తున్నా, ప్రతి లౌకిక కార్యంలో కూడా అలౌకికత. ప్రతి లౌకిక వస్తువు మరియు సాధనాలన్నీ ఈశ్వరీయ సేవ కొరకే.
నేనాత్మ విజువలైజ్ చేస్తున్నాను. కాళ్ల ద్వారా లౌకిక కార్యం కొరకు వెళ్తున్నాను, కానీ మనసులో ఇదే స్మృతి ఉంది, నేనాత్మ విశ్వ కళ్యాణం కార్యం కొరకు వెళ్తున్నాను. కాళ్ళు నడుస్తున్నాయి, కానీ బుద్ధి పరంధామ యాత్ర చేస్తున్నది. నేనాత్మను ఈ శరీరానికి భోజనం తినిపిస్తున్నాను. జత జతలో ఆత్మకు ఈశ్వరీయ స్మృతి అనే భోజనాన్ని తినిపిస్తున్నాను. ఆత్మకు శక్తి యొక్క స్మృతి యొక్క బలాన్నిస్తున్నాను. మనస, వాచ, కర్మణ అన్ని విషయాలలో అలౌకికత, సంపూర్ణ సమర్పణ. మనసు బుద్ధి ద్వారా దేహ సహితంగా సర్వ సంబంధాల త్యాగం. నిరంతరం కేవలం ఒక్కరి స్మృతే. వాచా ద్వారా సదా జ్ఞానరత్నాల దానం.
నోట్లో సదా జ్ఞానరత్నాలు. ప్రతి లౌకిక విషయాన్ని అలౌకికతలోకి పరివర్తన చేసి నేనాత్మ లౌకికంలో ఉంటూ కూడా అందరి నుండి అతీతంగా భిన్నంగా ఉన్నాను. నేను అన్నింటి నుండి అతీతంగా అందరికీ ప్రియంగా ఉన్నాను. సర్వశక్తివంతుడైన బాబాకు కూడా ప్రియంగా ఉన్నాను. నేను మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను. ఓం శాంతి.